అందరికీ నమస్కారం. నేను మీ doctor Bandari Raj Kumar, critical care specialist, R K hospitals, Karimnagar. నా వైద్య సిబ్బంది, డాక్టర్స్, పారామెడికల్ స్టాఫ్, నర్సులు, ఇంకా హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క వైద్య సిబ్బందికి నమస్కారాలు చెప్తున్నాను. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, నేను మీ యొక్క కుటుంబంలో ఒకరిని, ఒక డాక్టర్ని కాబట్టి మీ సమస్యలన్నీ కూడా నాకు తెలుసు. వేరే వాళ్ళు రేపు ఎవరైనా వచ్చి మభ్యపెట్టినా కూడా మీరు ఎవరిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఒక డాక్టర్గా మన సమస్యలు ఏంటో నాకే బాగా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క మెడికల్ స్టాఫ్ని, పారా పారామెడికల్ స్టాఫ్ని, నర్సులని, వైద్య సిబ్బంది అందరినీ కూడా మన ఒక ఫెటర్నిటీ, మెడికల్ ఫెటర్నిటీ యొక్క వాయిస్ ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు ఒక డాక్టర్నైనా ఒక మీ కుటుంబ సభ్యుడినైనా నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైతే వాళ్ళు పార్టీ వాళ్ళు ఉన్నారో లేకపోతే ఇతరులు ఉన్నారో వాళ్ళకు మన సమస్యల గురించి అవగాహన లేదు. ఈరోజు ఒక మంత్రి వస్తాడు, ఒక సీఎం వస్తాడు, ఒక డాక్టర్ని పిలిపించుకుంటాడు, మన ప్రాబ్లం సాల్వ్ చేస్తా అంటాడు. అది ఎందుకో ఆలోచించండి. ఒక డాక్టర్గా నేను ఎమ్మెల్సీలో పోటీ చేసినందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ మీ అందరు కూడా ఆశీర్వదించి నన్ను కౌన్సిల్ పంపిస్తే మాత్రం మన యొక్క సమస్యలను పెద్దల సభలో మాత్రం ఖచ్చితంగా వినిపిస్తాను. ఎందుకంటే మీరు అందరు కూడా ఆలోచించండి, ఒక కుటుంబ సభ్యుడైన ఒక డాక్టర్ని, మన సాధక బాధకాలు తెలిసిన వాడిని, మీలో ఒకరిని నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్క మెడికల్ కుటుంబాన్ని కూడా నేను కోరుకుంటున్నాను. ఈసారి మీ అందరూ కూడా డాక్టర్స్ కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ, నర్సులు కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఇంకెవరైతే హాస్పిటల్ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఈసారి ఆలోచించి మీ యొక్క కుటుంబ సభ్యునైనా డాక్టర్ బండారి రాజ్ కుమార్ అనే నన్ను మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్క మెడికల్ సంబంధించిన గ్రాడ్యుయేట్స్ని నేను వేడుకుంటున్నాను. మన సభలు చేయడం జరిగింది, మన ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయడం జరిగింది. నర్సుల యొక్క సమస్యలు, ల్యాబ్ టెక్నీషియన్ యొక్క సమస్యలు, అంబులెన్స్ డ్రైవర్ యొక్క సమస్యలు, గ్రాడ్యుయేట్స్ ఉన్న మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఉన్న ప్రతి ఒక్క సమస్యలు తెలిసిన వాడిని నేను. కాబట్టి మీ అందరు కూడా ఆశీర్వదించి నన్ను మండలికి పంపిస్తే మన గొంతుకనే, మీ యొక్క గొంతుకనే, మన యొక్క మెడికల్ గొంతుకనే ఖచ్చితంగా నేను పెద్దల సభలో వినిపిస్తానని ప్రతి ఒక్క మెడికల్ గ్రాడ్యుయేట్స్ని నేను వేడుకుంటున్నాను.